హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో Expected cut-off అంటే గ్రూప్ టూ మెయిన్స్ త్వరలో జరగబోతుంది జూలై ట్వంటీ ఎయిట్న. దీనికి సంబంధించి మన యొక్క అంచనా ప్రకారం ఎలా ఉంటుంది యొక్క కట్ ఆఫ్, అది కూడా పేపర్ టఫ్గా ఇస్తే కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ యావరేజ్గా ఇస్తే ఎలా ఉండబోతుంది, ఈజీగా ఇస్తే ఎలా, ఈ యొక్క మూడు అంశాలకు సంబంధించి కట్ ఆఫ్ విశ్లేషణ చేయడం జరుగుతుంది నా యొక్క అంచనా ప్రకారం అండి. మరి ఇందులో ముందుగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది క్వాలిఫై అయ్యారు. తొమ్మిది వందల ఐదు పోస్టులు, ఒక్కొక్క పోస్టుకు వచ్చేసి వంద మంది పోటీ ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో మనం చూసినట్లయితే పేపర్ వన్లో ఏమేమి సబ్జెక్టులు అంటే ఏపీ హిస్టరీ, పాలిటీ డెబ్బై ఐదు డెబ్బై ఐదు నూట యాభై మార్కులకు ఉంటుంది. పేపర్ టూ డెబ్బై ఐదు డెబ్బై ఐదు నూట యాభై మార్కులకు ఉంటుంది. Economy and science and technology టోటల్గా మనకు మూడు వందల మార్కులకైతే ఉంటుంది. వన్ బై థర్డ్ నెగిటివ్ ఉంటుంది, మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు ఏమిటంటే మీరు పేపర్ వన్లో పేపర్ ఇంత టఫ్గా ఇచ్చినప్పుడు కూడా నలభై నలభై ఐదు మార్కులు చేయగలిగితే ఏది ఏపీ హిస్టరీలో, అదేవిధంగా పాలిటీలో కూడా మీరు డెబ్బై ఐదుకు నలభై నలభై ఐదుగా చేయగలిగితే అంటే మీరు ఇక్కడ తొంభై ప్రశ్నలకు కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతున్నారు అనుకోండి. Next Indian economy, A P economy సంబంధించి డెబ్బై ఐదుకు గాను ముప్పై ముప్పై ఐదు కరెక్ట్గా చేస్తే, సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా సేమ్ డెబ్బై ఐదు మార్కులకు గాను ముప్పై ముప్పై ఐదు కరెక్ట్గా చేస్తే మీరు ఇక్కడ ఎన్ని ఎన్ని ప్రశ్నలు కరెక్ట్గా చేస్తున్నారు? డెబ్బై ప్రశ్నలు చేస్తున్నారు. ఓకేనండి. ఇప్పుడు పేపర్ వన్లో పేపర్ వన్ గురించి చూద్దాం. మీరు కరెక్ట్గా తొంభై ప్రశ్నలు చేశారనుకోండి, ఓకేనా. అందులో ఒకవేళ పొరపాటున పది మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, ఎనభై ప్రశ్నలు కరెక్ట్గా చేశారు. మరి నెగిటివ్ పోవాలి కదా, మూడు మార్కులు నెగిటివ్ పోతాయి. అప్పుడు ఎంత వచ్చింది మీకు ఇక్కడ స్కోరు? డెబ్బై ఏడు మార్కులు వచ్చింది. అంటే మీరు కరెక్ట్గా చేసింది పేపర్ టఫ్గా ఇచ్చినప్పుడు కరెక్ట్గా చేసింది పేపర్ వన్లో స్కోరు డెబ్బై ఏడు మార్కులు. మరి పేపర్ టూ కూడా చూద్దాం ఒకసారి. కరె కరెక్ట్గా మీరు డెబ్బై మార్కులు మీరు చేశారు. అందులో ఒకవేళ పొరపాటున పది మిస్టేక్స్ ఉన్నా అరవై మార్కులకు కరెక్ట్గా చేశారు. మరి నెగిటివ్ పోవాలి కదండి, మూడు పోతాయండి. అప్పుడు ఎంత వచ్చిందండి ఇక్కడ మనకు యాభై ఏడు వచ్చింది. ఈ పేపర్ ఒక వన్లో పాయింట్ ఏపీ హిస్టరీ పాలిటీలు అంతా డెబ్బై ఏడు, అప్పుడు డెబ్బై ఏడు యాభై ఏడు. ఒక్కసారి మనం ఇక్కడ చూసినట్లయితే వన్ థర్టీ ఫోర్ మీ యొక్క స్కోరు. ఈ స్కోర్ ఏంటి? టాప్ స్కోర్ అభ్యర్థి అండి. టాప్ టెన్లో ఉన్న అభ్యర్థి, టాప్ ట్వంటీలో ఉన్న అభ్యర్థుల యొక్క స్కోర్ అనేది నేను చెప్తున్నాను ఇది. ఓకే అండి. మరి జాబ్ డిసైడ్ చేసే కట్ ఆఫ్ ఎలా ఉండొచ్చు ఉండొచ్చు అంటే పేపర్ ఇంత టఫ్గా ఇచ్చినప్పుడు టాప్ స్కోరు ఈ విధంగా నూట ముప్పై ఐదు నూట నలభై నూట ముప్పై నాలుగు నూట నలభై ఈ మధ్య ఉన్నప్పుడు టాప్ స్కోరు. ఓకేనా. ఇప్పుడు Expected cut-off ఎంత ఉండొచ్చు? నూట పది నుండి నూట ఇరవై ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి. క్లియర్ కదా? చాలా చాలా క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. చూడండి, మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పేపర్ టఫ్గా ఇచ్చినప్పుడు మీరు నలభై ఐదు నుండి నలభై నలభై ఐదు ప్రశ్నలు, ఏది ఏపీ హిస్టరీ పాలిటీ మొత్తం కలిపితే తొంభై ప్రశ్నలు కరెక్ట్గా చేశారు. సేమ్ పేపర్ టూలో కూడా ఎకానమీ, సైన్స్ టెక్నాలజీ మొత్తం కలిపి మీరు డెబ్బై మాత్రమే చేయగలిగారు. అంటే మీరు టోటల్గా నూట అరవై ప్రశ్నలు కరెక్ట్గా చేశారు. ఇందులో ఇరవై మిస్టేక్స్ ఉన్నా నూట నలభై కరెక్ట్గా రైట్ అయినాయి. మరి మిస్టేక్స్ పోవాలి కదా, ఖచ్చితంగా పోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆరు మార్కులు తీసేసుకున్న నూట ముప్పై నాలుగు నూట నలభై ఈ మధ్యలో కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా ఈ టాప్ స్కోరు ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, ఇది పేపర్ టఫ్గా ఇచ్చినప్పుడు. ఓకేనండి. మరి కట్ ఆఫ్ అయితే జాబ్ డిసైడ్ చేసే కట్ ఆఫ్ వచ్చేసి నూట పది నూట ఇరవై ఈ మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? పేపర్ టఫ్గా ఇచ్చినప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి యావరేజ్గా కట్ ఆఫ్ పేపర్ ఇచ్చినప్పుడు అంటే మోడరేట్గా వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అనే అంశంపై నెక్స్ట్ వీడియో చేస్తాను. Okay friends, thank you, thank you so much.